నమస్తే మిత్రులారా, TSPSC ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. అదేంటంటే క్యాండిడేట్స్కు ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళకు ర్యాంక్ అనేటువంటిది ఏ రకంగా ఇవ్వాలనేటువంటిది ఒక వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది ఫస్ట్ లోకలా కాదా అనేటువంటి చూస్తారు. ఆ లోకల్ తర్వాత ఉండేటువంటి స్టెప్స్ ఏమేమి ఉన్నాయని పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా లోకల్ నాన్ లోకల్ అనేటువంటి చూస్తారు. ఇద్దరు క్యాండిడేట్స్ కూడా లోకల్ అయినప్పుడు ఇద్దరు మార్క్స్ కూడా సేమ్ ఉన్నప్పుడు రెండవ దానికి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎవరైతే సీనియర్ ఉంటారో వాళ్ళకు, అంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇద్దరు వయసు కూడా సేమ్ ఉన్నప్పుడు మాత్రం మనకు పేపర్ 1 పేపర్ 2 అలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి కదా. పేపర్ 1 పేపర్ 2లో జనరల్ స్టడీస్ పేపర్లో ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చింటే వాళ్ళకు మొదటి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ ఇది కూడా సేమ్ ఉన్నప్పుడు నెక్స్ట్ ఎగ్జామ్కు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, ఆ క్వాలిఫికేషన్లో ఆ సర్టిఫికేట్ పైన ఎవరైతే ముందుగా పాస్ అయి ఉంటారో వాళ్ళకు మొదటి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఈ రకంగా అయితే ర్యాంక్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు అయితే రాదు, దాదాపుగా ఫస్ట్ సెకండ్ థర్డ్ స్టెప్లోనే తెలుసుకోవడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎప్పుడైనా సరే మనకు TSPSC అది జేఎల్ కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఎగ్జామ్ కావచ్చు, ఏవైనా సరే తప్పకుండా అయితే ఈ వీక్లో రావడానికి అవకాశం అయితే ఉండి ఈ 2-3 రోజుల్లోనే తప్పకుండా TSPSC ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నది. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.